హాయ్ అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము ఎక్కువ హడావిడి లేకుండా చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఉండే టెంపుల్ స్టైల్లో ప్రసాదం పులిహోరాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో మిరియాలు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఇందులోనే పచ్చిశనగ పప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఈ పప్పులు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ వీటిని మీడియం ఫ్లేమ్ మీద కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. ఇందులోని మూడు ఎండుమిరపకాయలు వేసుకుని ఇలా కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులోనే పల్లీలండి, వేరుశనగ పప్పు అంటారు, ఇవి వేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని కలుపుతూ పల్లీలు క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోనే కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుని అలానే ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకోవడం వల్ల పులిహోర యొక్క టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పసుపులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అనేది నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజంతా చింతపండుని నానబెట్టుకొని చిక్కటి గుజ్జులా తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద చింతపండు గుజ్జు బాగా చిక్కబడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన ఉంచుకోండి. పులిహోర రెడీ చేసుకోవడం కోసం ముందుగా రెండు కప్పుల రైస్ని ఉడికించుకొని ఇలా పూర్తిగా చల్లారబెట్టుకొని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న రైస్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పౌడర్ వేసుకుంటున్నాను. అలానే మీ టేస్ట్ సరిపడినంత సాల్టు, ఇందులోనే ఉడికించుకొని పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రైస్కి ఉడికించుకున్న చింతపండు గుజ్జు మొత్తం అయితే సరిపోతుందండి. ఇలా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి టెంపుల్ స్టైల్లో చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. చింతపండు పులిహోరని టెంపుల్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.